నమస్తే అందరికీ. ఈ మెలికల ముగ్గులు పెట్టడం ఎంతమందికి ఇష్టం? నాకైతే ఈ ముగ్గులు చూడడం చాలా ఇష్టం, పెట్టడం కూడా ఇష్టం. కానీ నాకు అస్సలు రావు, చేత కావు కూడా. ఎంత ట్రై చేసినా కూడా చాలా కష్టమైపోద్ది. కావాలంటే డిజైన్స్ వేస్తాను, కానీ ఇలా మెలికల ముగ్గులు పెట్టడం చాలా కష్టం అవుద్ది నాకు. మీకు కూడా ఇలానే అవుతుందా? ఎంతమంది నాలా మెలికల ముగ్గులు పెట్టలేరు? ఇది నా బుజ్జి మారేడు చెట్టు. మీకు ఒక స్టోరీ చెప్తాను. ఈరోజు నేను చెప్పబోయే స్టోరీ ఏంటంటే అక్బర్ బీర్బల్ సంబంధించిన ఒక చిన్న స్టోరీ. అక్బర్ చక్రవర్తి బీర్బల్ తన అక్బర్ సంస్థానంలో చేరిన కొత్తలో అన్నమాట, మొదటి రోజుల్లో ఇద్దరూ కలిపి అలా నడుస్తూ ఉన్నారు. ఆ రోజు వాతావరణం చాలా పచ్చగా ఆహ్లాదంగా ఉంది. ఆ ఆహ్లాదంలో ఆ పచ్చదనాన్ని చూసి బీర్బల్ చాలా మురిసిపోయి, అక్బర్ చక్రవర్తి కూడా చాలా మైమర్చిపోయి ఇలా అంటాడనమాట, ఈ చుట్టుపక్కల వాతావరణం చాలా ఆహ్లాదంగా చాలా పచ్చగా ఉంది కదా, ఇందులో ఒక పచ్చటి గుర్రం ఉంటే బాగుండును కదా అని చెప్పేసి అనుకుంటారు ఇద్దరు. అవును మహారాజా, సారీ సారీ సారీ, పచ్చటి గుర్రం ఉంటే బాగుండును కదా కాదు, అక్బర్ చక్రవర్తి అంటాడు ఈ వాతావరణం చాలా పచ్చగా ఉంది కదా, ఎంత బాగుందో అని చెప్పేసి అంటాడు. బీర్బల్ అంటాడు, అవును రాజా, ఈ పచ్చటి వాతావరణంలో ఒక పచ్చటి గుర్రం మీద అలా విహరిస్తూ ఉంటే ఇంకా బాగుంటుందని చెప్పేసి ఒక సలహా ఇస్తాడు. పచ్చటి గుర్రం ఎక్కడైనా ఉంటుందా? ఉండదు కదా, అది ఇంపాసిబుల్ కదా. ఆ విషయం బీర్బల్కి తెలుసు. అయినా కూడా అలా ఏదో నోటికొచ్చింది అనేసాడు. వెంటనే అక్బర్ చక్రవర్తి ఏమంటాడు, సరే అయితే నాకు ఒక పచ్చటి గుర్రాన్ని కొని తీసుకురా అని చెప్పేసి హుకుం జారీ చేస్తాడు. అప్పుడు చచ్చాడనమాట. ఇప్పుడు పచ్చడి గుర్రాన్ని ఎక్కడి నుంచి తీసుకొస్తాడు బీర్బల్? పచ్చడి గుర్రం ఉండదని అక్బర్ చక్రవర్తికి కూడా తెలుసు. కానీ అసలు ఈ సమస్యను ఎలా పరిష్కరిస్తాడో చూద్దామని చెప్పేసి ఒక చిన్న పరీక్ష పెడతాడనమాట, టెస్ట్ చేస్తాడనమాట. సరే, అలా ఒక వారం రోజులు గడిచిపోయింది. రాజు ఇచ్చిన టైం కూడా గడిచిపోయింది. మరి పచ్చటి గుర్రాన్ని బీర్బల్ తీసుకొచ్చాడా? మరి పచ్చడి గుర్రం ఉంటే కదా తీసుకురావడానికి, లేనిది ఎక్కడి నుంచి తీసుకొస్తాడు? అప్పుడు సభ సమావేశం అన్నీ స్టార్ట్ అయ్యాయన్నమాట. ఆ సభలో రాజుగారు అడుగుతారు, ఏం బీర్బల్ పచ్చటి గుర్రాన్ని తెచ్చావా అని చెప్పేసి. హా రాజా. వెంటనే బీర్బల్ ఏం చెప్తాడు, హా రాజా ఉంది, ఒకానొక వర్తకుడి దగ్గర ఉంది, అది మీరు వస్తే మాత్రమే అమ్ముతాడంట అని చెప్తాడు.
బీర్బల్. నేను వస్తే అమ్ముతాడా? సరే, పచ్చడి గుర్రం దొరకడమే చాలా విశేషం, అలాంటిది దాని గురించి ఆ మాత్రం నేను వెళ్ళలేనా? సరే వెళ్దాం పద అని చెప్పేసి ప్రయాణం అవుతాడు. ఆగండి, అప్పుడు బీర్బల్ అంటాడు వెంటనే, ఆగండి రాజా ఆగండి, అలా కాదు, ఆయనంట వారంలో 8వ రోజు మాత్రమే అమ్ముతాడంట అని చెప్తాడు. చిన్న మెలకు పెడతాడు. వారంలో 8వ రోజా అని ఆశ్చర్యపడతాడు అక్బర్ చక్రవర్తి. ఈరోజు శనివారం, రేపు ఆదివారం, 8వ రోజు ఉండదు కదయ్యా అని చెప్పేసి బీర్బల్ వైపు ఇలా ఆశ్చర్యంగా చూస్తాడనమాట. మరి బీర్బల్ వెంటనే రాజు వైపు కూడా ఒక లుక్ ఇచ్చుకుంటాడనమాట, ఎలాగా పచ్చడి గుర్రం మాత్రం ఉంటుందా అనేసి. అలా ఆ సమస్యని చాలా సున్నితంగా పరిష్కరిస్తాడు రాజు. అదే అక్బర్ చక్రవర్తి రాజు అంటే అక్బర్ చక్రవర్తి బీర్బల్ యొక్క చాకచక్యాన్ని, చురుకుదనాన్ని, తెలివిని మనసులోనే మెచ్చుకుని ఆయన్ని ప్రధాన సలహాదారుడిగా ఉంచుకుంటాడు ఆయన సంస్థానంలో. అదనమాట. ఈ బుజ్జి మేక బుజ్జి మేక బుల్లి మేక బుల్లి మేక దొరికింది మాకు. గుర్రం మాట, పచ్చడి గుర్రం మాట ఎలా ఉన్నా కూడా చిన్ని మేక దొరికింది. అదంతా పచ్చటి ఇవన్నీ మా చుట్టుపక్కల హౌసెస్ ఏమీ లేక అవన్నీ కూడా సైట్లో అలా వదిలేయడం వలన అవన్నీ మొక్కలు పెరిగిపోయి ఒక మంచి వాతావరణం ఏర్పడింది. ఇంకా పచ్చదనం ఉన్న చోటకి పశువులు రావడం కామనే కదా, అవి మేయడానికి ఈ మేకలు వచ్చాయన్నమాట ఈరోజు. ఆ మేకలు వస్తే మనం ఊరుకుంటామా? సరదాగా వాటితో పాటు మనం కూడా సరదాగా ఎంజాయ్ చేసాం. నిజంగా ప్రకృతి చాలా అందమైంది. అవన్నీ మనం పిచ్చి మొక్కలు అనుకుంటాం కదండి, ఏమీ పిచ్చి మొక్కలు కాదు, అవన్నీ ఔషధాలు, ఎన్నో ఔషధ గుణాలు ఉన్న మొక్కలు, కానీ మనకు తెలియదు అంతే. ఇలా సరదాగా కొన్ని పిక్స్ మీతో. రేపు పొద్దుట మళ్ళీ వేరే కథతో వచ్చేస్తాను. మరి నా కథ వినడానికి రెడీ అవ్వండి. నేను ఏదైనా మార్పులు చేసుకోవాలి నేను చెప్పే విధానంలో అనుకుంటే కింద కామెంట్ చేయండి.